UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఓం పరబ్రహ్మ పరమాత్మ జగత్తుతి జగత్తుతి స్థితి ఫలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వగౌతిగామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. జాయ్ కొండదేవత సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, వనదేవత పలుకు, వనదేవి ఓం తల్లి జాయ్ సమ్మక్క తల్లి అనుగ్రహం కలగాలి. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది Simha Rasi ఫలితాలు. ఈ Simha Rasi లో ఉండవలసిన వాళ్ళకి మనస్తత్వము, తెలివితేటలు, ఆలోచనలు, విధానాలు వీళ్ళకి చాలా ఫాస్ట్గా ఉంటాయి. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలను బట్టి చాలా చేతికాడికి వస్తుంటాయి, కొన్ని పనులు చేజారిపోతుంటాయి. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా వీళ్ళని పెద్దగా డెవలప్మెంట్ అనేది పెద్దగా ఉండదు. మరి ఈ రాశి వాళ్ళకి మెయిన్గా మకా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం ఈ మూడు నక్షత్రములు కలిస్తేనే Simha Rasi ఫలితాలు. ఈ Simha Rasi వాళ్ళకి ఆదాయంలో 2, రాజపూజితలో 14, అవమానాలలో 2, తర్వాత వీళ్ళకి నష్టాలలో అనుకూలంగా లేకుండా అయిపోతుంది టైం. ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నా కూడా వీళ్ళు మంచి తెలివితేటలతో ఆలోచన చేస్తారు. ఈ Simha Rasi వాళ్ళు ముందు జాగ్రత్త తీసుకుంటారు. రేపు వాన వస్తుందంటే ఇవాళ గొడుగు రెడీ చేసుకొని పెట్టుకుంటారు. అలాంటి మనస్తత్వము ఇలా మనసు కానీ, ఇలా విధానాలు కానీ, ఇలా పనులు కానీ ఎలా ఉంటాయంటే వీళ్ళు ఎప్పుడు చేస్తారో వీళ్ళకి కూడా అర్థం కాదు. వాళ్ళ మైండ్కి కూడా, వాళ్ళ మైండ్కి ఏది వస్తే, ఏది ఆలోచన వస్తే అది పట్టున చేసేస్తారు అంతే. దాన్ని ఆలోచించరు, ఇది మంచా చెడా, ఇది చేస్తే మంచిదా, ఇది చేస్తే చెడా అనేది వెనక ముందు ఆలోచన అనేది ఉండదు. ఏదైనా సరే ఇలా మనసులో కలిగిన దాన్ని ఎంత తొందరగా అంటే అంత తొందరగా పూర్తి చేస్తారు. తర్వాత మధ్యలో దానివల్ల కొన్ని ఇబ్బందులు పాలు పడుతూ, అబ్బా ఎందుకు చేశాను నేను, ఇలా అయిపోయింది, తొందరగా నేను నిర్ణయం తీసుకున్నాను, దానివల్ల ఇలా జరుగుతుంది ఏమిటా అనేది చాలామందికి చాలా విధానాలుగా చాలా డౌట్లు ఉన్నాయి. ఈ అన్నిటికీ మెయిన్ డౌట్లు ఏమిటంటే, మెయిన్గా ఇలా అదృష్ట జాతకంలో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు, కొన్ని చేయాల్సిన బిజినెస్లు కానీ, చేయాల్సిన చదవాల్సిన చదువులు కానీ, వీళ్ళు అనుకున్న ప్లాను విద్య కానీ, వీళ్ళు అనుకున్న గృహాలు ఇల్లు కానీ, చాలా చాలా వరకు పెద్ద పెద్ద కార్యక్రమాలతో కొన్ని పనులు కొన్ని పూర్తి చేయాలనుకుంటున్నాడు. ఆ పనులు తప్పకుండా వీళ్ళు పూర్తి చేసేస్తారు. ఆ భగవంతుడి దయ వల్ల అంతా లక్ష్మి కలిసి వస్తుంది. స్త్రీ వల్ల ఇలా జాతకంలో కూడా చాలా వరకు కలిసి వచ్చే యోగం చాలా బాగుంటుంది. భార్య వల్ల కానీ, బిడ్డ వల్ల కానీ, కూతురు వల్ల కానీ, కొడుకు వల్ల కానీ వీళ్ళకి ఈ Simha Rasi వాళ్ళకి అతి దగ్గరలోనే ఇలా సంతానంలో ఉండవలసిన వాళ్ళ నుంచి మంచి శుభ ఫలితాలు, మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి పనులు తప్పకుండా విజయవంతమయ్యే మార్గం అనేది కనబడుతుంది. మరి ఈ జాతకము ఉండవలసిన వాళ్ళకి ఏ కార్యక్రమం చేసినా కూడా కొన్ని పనులు చేతికాడికి వస్తుంటాయి, నోటి అందుకోకుండా పోతుంటాయి. మరి అవి ఎందువల్ల అవుతుంటాయి స్వామి, దానికి కారణం ఏమిటి, దానికి ఏ పూజ చేస్తే మాకు ఫలిస్తుంది, ఏ పూజ చేస్తే ఏమి చేస్తే మాకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయని మీ మనసులో చాలా వరకు సందేహాలు కనబడుతున్నాయి. దానికి ఆ గ్రహాలకి నవగ్రహ పారార్థన చేయాలి ఫస్ట్. అది అయిపోయిన తర్వాత దుర్గా పూజ చేయాలి. అమ్మవారు దుర్గా పూజ చేసేసి, ఆ దుర్గా పూజ చేసిన తర్వాత ఆ అమ్మవారు కట్టడి కట్టి అన్ని విధానాలుగా బాగుండి మనశ్శాంతత, లక్ష్మీ శాంతత అన్ని విధానాలుగా కొన్ని కనబడుతున్నాయి. అవి కనబడిన దాని వలన ఏ కార్యక్రమాలు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు వీళ్ళకి దగ్గరికి రావటం, బ్రేక్ కావటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకుండా పోవటం, హెల్ప్ చేస్తానన్న వాళ్ళు హెల్ప్ చేయకుండా పోవటం, అలాగా మానసికంగా వీళ్ళు చాలా వరకు మైండ్ అప్సెట్ అయిపోయి మనశ్శాంతి లేక ఆందోళన పడుతూ మానసికంగా చాలా బాధలు పడుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళ మీద ఉండాల్సిన దరిద్ర దోషాలని శాంతం చేసుకుంటే, వీళ్ళ మీద పట్టిన గ్రహాలు వదిలే అనుకోండి, ఏ పని చేసినా వీళ్ళకి చాలా కలిసి వస్తుంది, మనశ్శాంతి ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు తప్పకుండా అభివృద్ధి అయ్యే మార్గాలు ఇలా జాతకంలో కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఎలాంటి డౌట్ ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఒకసారి ఫోన్ చేసి సంప్రదించిన వెడల మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మేము జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యాలు చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఒకసారి మమ్మల్ని సంప్రదించండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఆ భగవంతుడు, ఆ శివయ్య దయ వల్ల మీకంతా మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ.